ఒక చిన్న పట్టణంలో రవి అనే యువకుడు చిన్న టీ స్టాల్ నడుపుతూ జీవనం గడుపుతున్నాడు. ప్రతిరోజూ కష్టపడి పనిచేస్తూ అందరికీ నవ్వుతూ సేవ చేసేవాడు. ఒకరోజు భారీ వర్షం పడుతోంది. అప్పుడే ఖరీదైన కారులో అర్జున్ వచ్చాడు. అర్జున్ గర్వంగా, ఒక టీ ఇవ్వు త్వరగా. రవి నవ్వుతూ టీ ఇచ్చాడు. అర్జున్ డబ్బు నేలమీద పడేసి, ఇదే నీ లెవెల్ అని నవ్వుతూ వెళ్ళిపోయాడు. రవి ఏమీ అనలేదు. డబ్బు తీసుకుని మౌనంగా నిలబడ్డాడు. కొన్ని రోజుల తర్వాత అదే రోడ్డు మీద అర్జున్ కారు బ్రేక్డౌన్ అయింది. వర్షం, చీకటి, ఎవ్వరూ లేరు. అప్పుడే రవి అక్కడికొచ్చాడు. అర్జున్ బాధతో, దయచేసి నాకు హెల్ప్ చేయి. రవి ఒక్క క్షణం ఆలోచించి నవ్వుతూ చెప్పాడు, మనుషుల విలువ డబ్బుతో కాదు, మనసుతో కొలుస్తారు. రవి కార్ని తోసి స్టార్ట్ చేయించాడు. నీళ్లు తుడిచే టవల్ ఇచ్చాడు. టీ ఇచ్చాడు. అర్జున్ కళ్లలో నీళ్లు. నిన్న నేను అవమానించాను, క్షమించు అని తల వంచాడు. ఆ రోజు నుంచి అర్జున్ తన జీవితం మార్చుకున్నాడు. రవి స్టాల్కి సహాయం చేసి ఉద్యోగాలు కూడా ఇచ్చాడు. ఒక చిన్న సహాయం ఒక పెద్ద మార్పు తీసుకొస్తుంది. మంచితనం ఎప్పుడూ ఓడిపోదు.